హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అద్దిరిపోయే శుభవార్త ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది సో మహిళలకు ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు విడుదల చేసే పథకాన్ని ప్రారంభించబోతున్నారు సో ఈ పథకానికి సంబంధించి ఇంటింటి సర్వే కూడా జరుగుతుంది సో ఈ పథకానికి అర్హతలు ఏంటి అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పుడు ప్రారంభమవుతుంది డాక్యుమెంట్స్ ఏమేమి కావాల్సి ఉంటుంది అర్హతలు ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం సో ప్లీజ్ చూడండి ఇక్కడ కూడా స్కిప్ చేయకండి అండ్ వరకు చూడండి వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రాండ్స్ ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ చిన్నల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆలని పెట్టుకోవడం మర్చిపోకండి ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్ ఇకలే చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ సంబంధించిన ఒక చాలా ముఖ్యమైన అప్డేట్తో మేము ముందుకు వచ్చాను ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి అర్హత కలిగిన మహిళకు ఆడబిడ్డ నిధి పథకం కింద సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తామని హామీ ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే సో ఆ హామీ ప్రకారమే ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తుల స్వీకరణ ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటి సర్వే జరుగుతుంది ఈ సర్వే ద్వారా మహిళల వివరాలను గుర్తించి అర్హులైన వారిని ఈ పథకంలో చేర్చాలని ప్రభుత్వం నిర్ణయించింది సో ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ప్రతి మహిళ కొన్ని కీలక అప్డేట్లు తప్పనిసరిగా చేసుకోవాలి ముఖ్యంగా రేషన్ కార్డ్ ఆధార్ కార్డ్ వ్యక్తిగత బ్యాంక్ ఖాతా ఉండటం తప్పనిసరి రేషన్ కార్డు కొత్తగా పొందినవారు లేదా ఇప్పటికే ఉన్నవారు తప్పనిసరిగా రేషన్ కార్డు ఈకేవైసీ పూర్తి చేయాలి ఈ ఈకేవైసీని రేషన్ షాపులో కానీ లేదా గ్రామ వార్డు సచివాలయంలో కానీ పూర్తి చేసుకోవచ్చు అలాగే ఆధార్ కార్డుకు బయోమెట్రిక్ అప్డేట్ తప్పనిసరి ఎందుకంటే వేలి ముద్రలు లేదా ముఖ గుర్తింపు సరిగ్గా లేకపోతే సర్వేలో లేదా పథకం అమలులో సమస్యలు వస్తాయి మరో ముఖ్యమైన విషయం ఏంటంటే బ్యాంక్ ఖాతాకు ఆధార్ నెంబర్ లింక్ అయి ఉండాలి అలాగే ఎన్పిసిఐ లింక్ తప్పనిసరిగా యాక్టివ్లో ఉండాలి ఎందుకంటే ప్రభుత్వం డబ్బులను నేరుగా డీబీటీ విధానంలో ఆధార్ లింక్ అయిన బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తుంది ఏ లింక్ లేకపోతే ఎంత అర్హత ఉన్నా డబ్బులు వచ్చే అవకాశం ఉండదు సో ఇక ఈ పథకంలో ఆరు దశల వెరిఫికేషన్ కూడా ఉంటుంది ఇందులో భాగంగా నెలకు మూడు వందల కంటే ఎక్కువ కరెంటు బిల్ రావడం నాలుగు చక్రాల వాహనం కలిగి ఉండటం పదమూడు ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉండటం ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించడం ప్రభుత్వ ఉద్యోగం చేయడం పట్టణ ప్రాంతాల్లో వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువ స్థలం ఉండటం వంటి అంశాలు ఉంటే అనర్హతకు గురయ్యే అవకాశం ఉంటుంది అయితే ఈ అంశాల్లో ఏవైనా తప్పులు ఉంటే సంబంధిత కార్యాలయాలను సంప్రదించి వాటిని చేసుకునే అవకాశం కూడా ఉంది సో ఈ పథకానికి సంబంధించి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు కాకుండా సంవత్సరానికి ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు విడుదల చేసే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉంది దీని మీద మనకు క్లారిటీ రావాల్సి ఉంది సో ఈ నెలలో జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో ఈ పథకానికి సంబంధించి తుది నిర్ణయం తీసుకొని గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నారు అంటే ఈ జనవరి ముప్పై తేదీ వచ్చే ముందు తేదీలలో ఏదో ఒక తేదీన ఈ పథకానికి సంబంధించి మనకు క్యాబినెట్ మీటింగ్లో చర్చించి అప్పుడు అప్లికేషన్ ప్రాసెస్ ప్రారంభించే అవకాశం ఉంది సో దాని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అరవై నుంచి డెబ్బై లక్షల మంది మహిళలకు ఒక్కొక్కరికి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అందించే విధంగా దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం కానుంది కాబట్టి ఒక్క మహిళ కూడా ఈ అవకాశాన్ని కోల్పోకుండా ఇప్పుడే రేషన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంక్ ఖాతా ఈకేవైసీ బయోమెట్రిక్ ఎన్పిసిఎల్ లింక్ వంటి అన్ని అప్డేట్లు పూర్తి చేసుకొని సిద్ధంగా ఉండండి దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సో డోర్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్